సో మనం చూసుకుంటే తొమ్మిది మంది తహసీల్దార్లకు పదోన్నతి, తొమ్మిది మంది తహసీల్దార్లకు డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతులు కల్పిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసి చేసింది. పదోన్నతులు పొందిన వారిలో C H Ramamurthy, T Venkatesham, K Susheela, M Jayamma, A Yadagiri, N Nirmala, L Sudha, C H Visalakshi, B Geetha ఉన్నారు. వీరి పోస్టింగ్లకు సంబంధించిన ఉత్తర్వులను త్వరలోనే జారీ చేస్తా చేస్తా అంటే చేయనున్నట్లు రెవెన్యూ శాఖ కార్యదర్శి గారు నవీన్ మిత్తల్ గారు అయితే తెలపడం జరిగింది. సో మనం చూసుకుంటే వరుసగా ఉద్యోగులకు సంబంధించి ఇలాగే పదోన్నతులు ఇస్తున్నారు, బదిలీలు చేస్తున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా సో పదోన్నతులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వీరందరికీ కూడా డిప్యూటీ కలెక్టర్ల కింద అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ప్రభుత్వం నుంచి. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.